రైతు సోదరులకు నమస్తే అండి. చీనీ మరియు నిమ్మలో పులుసు పురుగు నివారణ గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. చీనీ మరియు నిమ్మలో పులుసు పురుగు అనేది రైతుకు చాలా పెద్ద సమస్యగా మారింది. ఈ పొలుసు పురుగు చెట్టు బొరడు లోపల ఉండే జిగురు వంటి పదార్థాన్ని తినడం వలన చెట్టు బెరడు చీలి పగుళ్ళు ఏర్పడతాయి. ఈ పగుళ్ళ ద్వారా గాలి చెట్టు బెరడు లోపలికి చేరడం వల్ల ఫంగస్ ఏర్పడి బంక కారుతూ ఉంటుంది. దీనివల్ల చెట్టు వడలిపోయి ఎండిపోతుంది. చెట్టుకు నీళ్లు వదిలినప్పటికీ చెట్టు వాడుగా ఉన్నట్లయితే వెంటనే రైతు గమనించి నివారణ చర్యలు చేపట్టాలి. మొదటగా గోనె సంచి తీసుకొని మొదలంతా బాగా రుద్దాలి. మరుసటి రోజు స్ప్రే చేసుకోవాలి. స్ప్రేయింగ్కు టాటా ర్యాలీస్ వారి ఓడిస్ అనే మందును ఒక లీటర్ నీటికి ఒకటిన్నర గ్రామ్ మరియు మల్టీప్లెక్స్ అగ్రికేర్ వారి బయోస్ట్రైక్ అనే మందును ఒక లీటర్ నీటికి నాలుగు ఎంఎల్ ప్రకారము మరియు బయోజోడి అనే మందును ఒక లీటర్ నీటికి నాలుగు గ్రాముల ప్రకారము కలిపి మొదలు మరియు కొమ్మలు బాగా తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే వారం వ్యవధిలో రెండవసారి కూడా ఇదే మందును స్ప్రే చేసుకోవాలి. ఈ వాడు పట్టిన చెట్లకు కాయలు ఎక్కువగా ఉంటే పెరికివేయాలి. మా వద్ద ఓడిస్ ఒక కేజీ ధర పదకొండు వందల ముప్పై రూపాయలు, బయోస్ట్రైక్ ఒక లీటర్ ధర ఆరు వందల ఎనభై రూపాయలు, బయోజోడి ఒక కేజీ ధర మూడు వందల యాభై రూపాయలు మాత్రమే.